ఐదు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాయి. పూర్వం ఈ చెట్లు ఎలా ఉండే అంటే, ఇక్కడ నుంచి అక్కడ కేసీ ఘాట్ ఉంది చూసారా, ఆ నిన్న మనం ఇమ్లీ తల్లి ఇవన్నీ చూసాం కదా, అక్కడి వరకు ఈ చెట్లు విస్తరించి ఉండేవి అనమాట. వీటి కొమ్మలు. కృష్ణ బలరాములు ఈ ప్రదేశానికి గోవుల్ని మేపుకోవడానికి వచ్చినప్పుడు నందమహారాజు కృష్ణుడు ఆకలితో ఉన్నాడేమో అని చిన్న చిన్న పిల్లలకి, గోప గోప బాలులకి తినుబండారాలు ఇచ్చి ఈ చెట్ల మీద నుంచి పంపించేవారు అనమాట. ఈ చెట్టు కొమ్మల మీద నుంచి నడిచి వచ్చేవారు. ఇవి కలియుగం ప్రారంభమయ్యే వరకు కూడా, ఆఖరికి ముస్లిమ్స్ రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు కూడా ఈ చెట్టు కొమ్మలు అలాగే ఉండేవి. ఔరంగజేబు ఈ చెట్టు కొమ్మలన్నింటినీ కూడా నరికేశాడు అనమాట. అది చూసి ఏంటి ఇవి ఇంతంత ఈ విధంగా ఉన్నవి అని చెప్పి, సో మన భారతీయ సంస్కృతిని మొత్తం వాళ్ళు సర్వనాశనం చేసేసారు. అయితే ఆచార్యులు దయ వలన, గోస్వాముల దయ వలన, భక్తుల దయ వలన ఈరోజు ఇటువంటి ప్రదేశాలన్నీ మనం చూడగలుగుతున్నాం. ఇది ఎంత శక్తివంతమైనటువంటి ప్రదేశం అంటే చాలా మందికి తెలియదు రాధాకృష్ణులకి వివాహం జరిగింది అన్న విషయం. చాలా మంది ఏమనుకుంటారంటే కృష్ణుడికి అష్టభార్యలు ఆ రుక్మిణి, సత్యభామ, జాంబవతి, భద్ర, ఇలా వీళ్ళనే అనుకుంటారు అందరూ కూడా. అలాగే పదహారు వేల మంది నరకాసురుడి యొక్క చెర నుండి కాపాడబడినటువంటి రాణులు వీళ్ళే అనుకుంటారు. కానీ నిజానికి రాధాకృష్ణులకి ఇక్కడ వివాహం ఎలా జరిగిందంటే గాంధర్వ పద్ధతిలో జరిగింది. గాంధర్వ పద్ధతిలో ఎలా అంటే, ఒకరోజు ఈ ప్రదేశానికి నందమహారాజు కృష్ణుడిని గోవులను తీసుకొని వచ్చాడు ఇక్కడికి గోవుల్ని మేపడానికి. చాలా చిన్న పిల్లవాడు కృష్ణుడు. చాలా చిన్న పిల్లవాడైతే ఒక భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చేసింది ఇక్కడ. తుఫాన్ వచ్చేసి గాలికి అటు ఇటు అటు ఇటు అన్ని ఊగిపోతున్నాయి, చెట్లు ఊగిపోతున్నాయి. చుట్టుపక్కల ఉండేటువంటి ఇక్కడ తుఫాన్లు ఎలా వస్తుంటాయంటే, అమెరికాలో ఇవి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, ఆ
హరికేన్.
టార్నడో, అంతేనా? సో వాటి ఆ విధంగా ఎక్కువ వస్తూ ఉంటాయి ఇక్కడ ఈ నార్త్ లో. సో కృష్ణుడు ఇవి ఎక్కడ తీసుకెళ్లిపోతాయో అని చెప్పి నందమహారాజు ఇలా కూర్చొని కృష్ణుడు ఒళ్ళో పెట్టుకొని గట్టిగా పట్టుకున్నాడు. ఇలా చాలా చిన్నపిల్లవాడు కృష్ణుడు, గట్టిగా పట్టుకుంటే ఈ లోపల వ్రజ మహారాజు అంటే వృషభాను మహారాజు యొక్క కుమార్తె అయినటువంటి రాధారాణి యుక్త వయసు స్త్రీ. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి చూడండి, ఇదంతా యోగమాయ ద్వారా ఇలా జరుగుతుంది. యుక్త వయసులో ఉండేటువంటి రాధారాణి అప్పటికి రాధారాణి చిన్నపిల్లే, కానీ నందమహారాజు దగ్గరికి యుక్త వయసులో ఉండేటట్టుగా వచ్చింది రాధారాణి. వచ్చి మీ కృష్ణుణ్ణి నేను రక్షిస్తానని చెప్పి ఇలా చేత్తో పట్టుకొని రాధారాణి అడగగానే నందమహారాజు కూడా ఇచ్చేశాడు. అసలు నందమహారాజు దగ్గరికి వెళ్ళాలంటేనే భయం. అంటే ఇద్దరు ప్రేమికులు, వాళ్ళ తండ్రిని చూస్తే ఈయనకి భయం, వీళ్ళ తండ్రిని చూస్తే ఆయన ఆవిడికి భయం కదా. అయినా సరే రాధారాణి ఇలా అడగగానే కృష్ణుడు కృష్ణుడిని నందమహారాజు చేతికి ఇచ్చేశాడు. ఇచ్చేయగానే రాధారాణి కృష్ణుడు చెయ్య ఎప్పుడైతే పట్టుకుందో నందమహారాజు అలా చూస్తూనే ఉన్నాడు. యోగమయ ప్రభావం మూలంగా ఆయనకేం అర్థం కావట్లా, ఆయన జస్ట్ శరీరం మాత్రమే అలా ఉన్నట్టుగా ఉండిపోయాడు ఆయన. కృష్ణుడు రాధారాణి చేయి పట్టుకోగానే యుక్త వయసులోకి వచ్చేసాడు కృష్ణుడు. యుక్త వయసులోకి వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఈ ప్రదేశానికి వచ్చారనమాట. ఈ చెట్లు సాక్షి, ఈ వృక్షాలన్నీ సాక్షి అన్నమాట. సో ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత గోపికలందరూ కూడా వివాహానికి ఏర్పాటు చేసేసారు. మొత్తం రాధాకృష్ణులు వివాహానికి కూర్చున్నారు. కూర్చోగానే మరి బ్రహ్మగారు కావాలి కదా, వివాహం చేయడానికి ఎవరున్నారు? పురోహితుడు కావాలి కదా, బ్రాహ్మణుడు. సాక్షాత్ ఈ గోపికలందరూ కూడా బ్రహ్మని పిలిచారు. ఎందుకు బ్రహ్మని పిలిచారంటే బ్రహ్మ ఒక పెద్ద అపరాధం చేశాడు ఇక్కడ. ఆ అపరాధం నుంచి ఎలా విముక్తిని పొందాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు బ్రహ్మ. ఎలా విముక్తిని దొరికి ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎలా విముక్తిని పొందాలని ఎదురు చూస్తున్న సమయంలో గోపికలందరూ పిలిచారు. ఎందుకంటే కృష్ణుడి పట్ల ఇద్దరు అపరాధాన్ని చేశారు. ఒకరు ఇంద్రుడు, మరొకరు బ్రహ్మ. ఇంద్రుడు ఏం చేశాడంటే గోవర్ధన పర్వతం మీద, అంటే వ్రజవాసుల మీద విపరీతమైనటువంటి రాళ్ల దాడి చేసి వర్షాన్ని కురిపించి, అక్కడ దారి మీరు లెగాలి అక్కడ వర్షాన్ని కురిపించి ఏం చేశాడు? ఏడు రోజులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తేలా చేసి వ్రజవాసులందరినీ కృష్ణుడి దగ్గర చేసేశాడు. కృష్ణుడితో వ్రజవాసులు ఎలా ఉన్నారంటే కేవలం పగలు సమయం మాత్రమే కృష్ణుడితో ఉండేవారు, రాత్రి సమయంలో వాళ్ళ ఇళ్లలో వాళ్ళు గడిపేవారు. కానీ కృష్ణుడు ఎంత ఆనందపడ్డాడంటే ఏడు రాత్రులు ఏడు పగళ్ళు వ్రజవాసులందరూ నా చుట్టూ ఉన్నారు. ఎందుకు ఆనందం పడి ఇంద్రుడు అంత పెద్ద అపరాధం చేసినా కృష్ణుడు ఇట్టే క్షమించేశాడు. ఇంద్రుడు ఆ అపరాధానికి ఏం చేశాడంటే భయపడిపోయి కృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి సురభి ఆవుని తీసుకొని వెళ్ళాడు. గోక్షీరంతో కృష్ణుడికి అభిషేకం చేసి గోవిందా అనే పేరుని ఇచ్చేశాడు అనమాట. మరి బ్రహ్మగారు చేసిన అపరాధాన్ని మాత్రం కృష్ణుడు క్షమించలేదు. ఎందుకు క్షమించలేదంటే ఇక్కడే జరిగింది, అది కూడా ఈ వనంలోనే జరిగింది. ఏం జరిగింది? బ్రహ్మగారు ఏం చేశారు? అదే చెప్తారు కదా, ఎక్కడ మనం పోగొట్టుకున్నాం అక్కడే తెచ్చుకోవాలి.
ఇక్కడే పోగొట్టుకున్నాడు ఆయన యొక్క, ఆయన మీద ఉండేటువంటి మంచి పేరుని మొత్తం పోగొట్టుకున్నాడు. ఎలా అంటే పిల్లలందరూ కూడా ఇక్కడ చక్కగా ఆడుకొని చల్దులు ఆరగించి, చల్దులు ఎలా ఆరగిస్తున్నారంటే కృష్ణుడు ఇలా మధ్యలో కూర్చున్నాడు, చుట్టూరు కూర్చున్నారు, పైనుంచి బ్రహ్మగారు వెళ్తున్నారు. బ్రహ్మగారు ఆయన యొక్క హంసవాహనం మీద వెళ్తుంటే ఎలా కనిపిస్తుందంటే, అరే నేనే కమల పుష్పం మీద కూర్చుంటాను, నేను కూర్చున్న కమల పుష్పమే పెద్దదనుకుంటే ఈ వ్రజభూమిలో ఇంకా అంతకన్నా పెద్ద కమల పుష్పం ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత ఎక్కడి నుంచి వచ్చింది ఈ కమల పుష్పం అని ఆలోచిస్తున్నాడు. దగ్గరికి వచ్చి చూస్తే ఏంటి, ఈ కమల పుష్పం రేకులు ఎలా ఇలా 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 ఊగుతున్నాయి. ఎందుకు అలా ఊగుతున్నాయంటే మధ్యలో కృష్ణుడు కూర్చున్నాడు, చుట్టూ గోపబాలకులు కూర్చున్నారు. అది పైనుంచి చూస్తే ఎలా ఉందంటే ఒక కమల పుష్పంలా కనిపిస్తుంది, కమల పుష్పంలా కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మగారు చూసి, అరే వీళ్ళందరూ కృష్ణుడికి తినిపిస్తున్నారు, కృష్ణుడికి తినిపిస్తున్నారు, కృష్ణుడు వాళ్ళకి తినిపిస్తున్నారు. అరే లక్ష్మీదేవికి కూడా దొరకని భాగ్యం, దేవతలము మాకు కూడా దొరకని భాగ్యం ఈ గోపబాలకులకి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు అని చెప్పి కృష్ణుడు బలరాముడు అందరూ నిద్రిస్తున్నారు. నిద్రిస్తున్న సమయంలో ఏం చేశాడు, ఒక లేగదూడ అరుస్తున్నట్టుగా బ్రహ్మ నటించి కృష్ణుణ్ణి బలరాముడిని అక్కడి నుంచి దూరం చేసేసాడు. ఎప్పుడైతే దూరం చేశాడో బ్రహ్మగారు వచ్చి ఆ కృష్ణుణ్ణి ఈ గోప బాలకులందరినీ ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి ఎక్కడ దాచాడు? బ్రహ్మలోకంలో దాచాడు. ఎంతకాలం దాచాడంటే బ్రహ్మ యొక్క జీవితంలో క్షణకాలం దాచాడంట. కానీ ఇక్కడ ఏమైంది, భూలోకంలో ఏమైంది, ఒక సంవత్సర కాలం అయిపోయిందంట. అయితే ఇది ఎందుకు జరిగింది ఈ లీలంతా అంటే, ఒక సంవత్సర కాలం ఎందుకు దాచారు అంటే, కృష్ణుడు ఈ వ్రజధామంలో గోవుల్ని మేపడానికి వచ్చినప్పుడు కృష్ణుడు కొమ్మి బోరాన్ని ఊదుతుంటే ఈ తల్లులందరూ గోపబాలకులను తీసుకొని క్యారేజ్లు చల్దులు అన్ని పట్టుకొని పంపిస్తూ ఉండేవారట. అందరూ అనుకునేవారంట, అరే నా కుమారుడు ఎందుకు ఇలా ఉన్నాడు, కృష్ణుడే నాకు బిడ్డగా పుట్టుంటే ఎంత బాగున్నావు కదా, ఆ యశోదామాత ఎంత ధన్యురాలు, ఇటువంటి బిడ్డని కన్నది, నాకు కూడా కృష్ణుడు బిడ్డగా పుట్టుంటే బాగుండు కదా అనుకున్నారంట. మరి కృష్ణుడు సర్వస్య చాహం హృది సన్ని విష్ణు, అందరి హృదయాల్లో పరమాత్మ రూపంలో ఉన్నాడు కదా, అందుకని అందరి కోరికలు నెరవేర్చాలి కదా. మరి వాళ్ళందరూ అనుకున్నారంట, మాకు ఇలాంటి బిడ్డ ఉంటే బాగుండు. కృష్ణుని చూడగానంట ఆవులు ఎవడు పాలు పితకాల్సిన అవసరం లేదంట. గోధులు వేళలో ఇంటికి వస్తుంటే ఈ ఆవులన్నీ ఆ బిడ్డల్ని ఆ దూడలను చూసిన వెంటనే అలా క్షీరాన్ని వదిలేస్తూ ఉంటాయంట. ఇంత అందంగా ఉన్నాడంట కృష్ణుడు. మరి ఆ కృష్ణుడిని చూసి తన్మయత్వంలో వీళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటే మరి కృష్ణుడు ఏం చేశాడు, వాళ్ళందరి కోరికను నెరవేర్చాలి కాబట్టి బ్రహ్మగారితో ఈ అపరాధం చేయించాడు.
అప్పుడు ఏమైంది? బ్రహ్మ కృష్ణుడు బ్రహ్మగారు ఇలా చేశాడు కాబట్టి కృష్ణుడు ఏం చేశాడు? తన శరీరాన్ని గోవులుగా, గోవత్సాలుగా, కోతులుగా, గోపబాలకులుగా మార్చేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. బ్రహ్మగారికి ఏం అర్థం కావట్లా, అరే నేను వీళ్ళందరినీ దాచిపెట్టాను కదా, మరి ఏంటి వీళ్ళందరూ ఏంటి ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు అని చెప్పి కిందకు వచ్చి చూశాడు. పైన ఏమన్నా ఆ ఏం జరుగుతుందని చెప్పి కిందకు వచ్చి చూస్తే ఇదంతా జరుగుతుంది. అరే ఏదన్నా ట్రిక్ జరిగిందేమో, మోసం జరిగిందేమో, పైకి వెళ్ళి చూద్దాం, పైనుంచి కృష్ణుడు ఏమైనా తీసుకొస్తాడేమో అని చూస్తే పైకి వెళ్ళి చూస్తే వాళ్ళందరూ హ్యాపీగా నిద్రపోతున్నారు పైన బ్రహ్మలోకంలో. మళ్ళీ ఈ లోపల ఏమైనా జరిగిందేమో మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వస్తే ఇక్కడ అందరూ ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు. మళ్ళా ఇంకా పైకి వెళ్ళారు, కిందకి పైకి కిందకి పైకి కిందకి పైకి తిరుగుతూనే ఉన్నారు. ఆ తిరుగుతూనే ఉన్నారు బ్రహ్మగారు. అప్పుడు బ్రహ్మగారికి అర్థమైంది, నేను ఎవరితో పెట్టుకుంటున్నాను. అప్పుడు బ్రహ్మగారు బ్రహ్మ సంహిత చదివారు. ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. ఎవరు, నేను ఎవరితో పెట్టుకుంటున్నాను? సర్వకారణ కారకుడైనటువంటి కృష్ణుడితో నేను పెట్టుకుంటున్నానా అని చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. కానీ బ్రహ్మని క్షమించలేదు భగవంతుడు. ఎందుకంటే తన భక్తులని తన నుండి దూరం చేశాడు బ్రహ్మ. మరి ఏం చేయాలి సార్ ఇప్పుడు? ఆ ఆ పాపం కడుక్కోవాలి కదా, అందుకు ఎదురు చూస్తున్నాడు. ఈ లోపల గోపికలందరూ కూడా ఇక్కడ కృష్ణుడి యొక్క వివాహానికి అన్ని సిద్ధం చేశారు. అప్పుడు ఎవరిని పిలవాలి? ఆ బ్రహ్మగారిని, సాక్షాత్ బ్రహ్మగారిని బ్రహ్మగా ఏర్పాటు చేశారు. ఇక్కడ వివాహం చేయడానికి పురోహితుడిగా ఏర్పాటు చేసి అప్పుడు బ్రహ్మగారు ఇక్కడ గాంధర్వ వివాహం చేశారు. గాంధర్వ వివాహాన్ని చేసి ఆ రాధారాణికి కృష్ణుడికి వివాహం చేశారు. వివాహం అయిపోయిన తర్వాత అందరికీ అన్ని పంచిపెట్టారు రాధాకృష్ణులు. పంచిపెట్టిన తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. కృష్ణుడిని రాధారాణి తీసుకెళ్లి మళ్ళా చిన్న పిల్లవాడిగా నందమహారాజు ఒళ్ళో కూర్చోబెట్టేసింది. అయిపోయింది వివాహం అనమాట అది. అందుకని రాధాకృష్ణునికి వివాహం జరగలేదు అని కాదు, జరిగింది బృందావనంలో, ఈ విధంగా జరిగింది అనమాట. సో కాబట్టి రాధాకృష్ణునికి వివాహం జరిగినటువంటి ప్రదేశం ఈ ప్రదేశం. ఈ వనం చాలా అద్భుతమైంది. బృందావనం అందరూ వస్తారు. నేను ఇందాక చూపించిన నిన్న చూపించినటువంటి ప్రదేశాలు కూడా కొంతమంది చూస్తారు, కానీ ఎక్కడికి ఎవ్వరూ రారు అసలు. ఈ వనాల్లోకి ఎవ్వరూ రారు. కానీ నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి మిమ్మల్ని తీసుకొస్తున్నాను. నేను చూశాను చాలాసార్లు యాత్ర పెట్టినప్పటి నుంచి, నేను ఈ పదేళ్లలో యాత్రలు పెట్టాను.